గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలు రద్దు చేస్తారని చెప్పి బ్రేకింగ్ అన్న కదా, అది పత్రికలో వచ్చింది. రీవాల్యుయేషన్ చేసి రిజల్ట్స్ ప్రకటించాలి, కుదరకపోతే మళ్ళీ పరీక్ష పెట్టాలంటూ గ్రూప్ వన్ పై తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పిచ్చింది. గతంలో ప్రకటించిన జనరల్ ర్యాంకింగ్స్ లిస్ట్ ని రద్దు చేయాలని న్యాయస్థానం స్పష్టం చేసింది. జస్టిస్ నామావరపు రాజేశ్వరరావు ధర్మాసనం సుదీర్ఘ విచారణ అనంతరం జూలై ఏడున తుది విచారణ జరిపి తీర్పును రిజర్వ్ లో ఉంచిన సంగతి తెలిసిందే. అప్పుడు జూలై సెవెంత్ రోజు తీర్పును రిజర్వ్ లో పెట్టారు. సో ఇదే క్రమంలో ఏప్రిల్ నెలలో T G P S C group one mains ఫలితాలను ప్రకటించింది. మెయిన్స్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయని కొంతమంది అభ్యర్థులు ఆరోపిస్తూ మెయిన్స్ పరీక్షలు రద్దు చేయాలని హైకోర్టును ఆశ్రయించారు. ఇది అసలు ముచ్చట. కారణం ఏంటంటే కొంతమంది అభ్యర్థులు ఏం చేశారంటే వాళ్ళ వాల్యుయేషన్లో, ఇక మన భాషలో చెప్పాలంటే పేపర్లు దిద్దుట్లో తప్పులు జరిగినాయి, కొంతమందికి అనుకూలంగా కొన్ని మార్కులు వేసి కొంతమంది అక్రమాలు చేసి రెండు అవకతవకలకు పాల్పడ్డారని చెప్పి ఒక మాకు తెలిసినాయి, అందుకోసానికే మేము ఈ ఈ రిజల్ట్స్ ఆపాలని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేసారు. వేస్తే ఇగో రద్దు చేయాలని హైకోర్టును ఆశ్రయించగా కోర్టు జనరల్ ర్యాంకింగ్స్ లిస్ట్ ని రద్దు చేయాలని ఇవాళ తీర్పును ప్రకటించింది. మెయిన్స్ పరీక్షలు పత్రాలను రీవాల్యుయేషన్ చేసి ఫలితాలు వెల్లడించాలని పేర్కొన్నది. అది సాధ్యం కాకపోతే మరోసారి పరీక్షలు నిర్వహించాలని తీర్పులో స్పష్టం చేసిందంటూ దీనివల్ల కొంత ప్లస్ ఉంటుంది, కొంత మైనస్ ఉంటుంది. అప్పుడు నష్టపోయిన వాళ్ళకి ఇప్పుడు ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు వచ్చిన వాళ్ళకి కొంతమంది ఏమంటారు, నాకు అప్పుడు రాసి అప్పుడు మంచి మార్కులు వచ్చి అప్పుడు పాస్ అయినోడు ఇప్పుడు కూడా రాగలుగుతుంది కదా, ఇప్పుడు కూడా వస్తుంది అంటే కొన్నిసార్లు అటు ఇటు కూడా అవుతుంది. క్వశ్చన్ పేపర్ మారడము, సబ్జెక్ట్ కొంచెం కొంచెం డిఫరెన్స్ ఉండడము, ఇంకేదన్నా క్వశ్చన్స్ క్వశ్చనర్లో ఉండే మార్పులు చేర్పుల వల్లనో ఒక రకంగా మిస్ అయితే మిస్ అవుతుంది. ఈ ఐదారు నెలల గ్యాప్లో కూడా సబ్జెక్ట్ మీద కొంత కమాండ్ తగ్గే ఛాన్స్ లేదా కొంత డైవర్ట్ అయ్యే అవకాశం కొన్ని ఉంటాయి కాబట్టి కొంతమందికి మైనస్ అవుతుంది. ఫైనల్గా అయితే ఇది నిజంగా కొంతమంది విద్యార్థులకు ఇబ్బంది. ఆల్రెడీ ర్యాంక్స్ వచ్చినాయి, మేము ఇక నెంబర్ వన్ అనే ఫీలింగ్లో ఉన్న వాళ్ళందరికీ మళ్ళీ ఒక్కసారి లోపల భయం పుడుతుంది, అరే మళ్ళీ నేను మళ్ళీ ప్రిపేర్ కావాలి, మళ్ళీ రాయాలి అని చెప్పి. కానీ నష్టపోయిన వాళ్ళందరికీ కూడా అదే బాధ ఉంటుంది. మేము ఈ మరి ఇట్లా అవకతవకలు చేసినాక మేము కష్టపడి చదివి లాభం ఏమున్నది కాబట్టి ఇప్పుడు ఆపిండ్రని చెప్పి వాళ్ళు కూడా సంతోషంలో ఉంటారు.